ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం నారాయణ ఆదినారాయణ. అందరికీ నమస్కారం. నా పేరు కుసుమ. గురుకృపతో మీ అందరి ఆశీర్వాదాలతో ఈరోజు నేను ఒక పవిత్ర ప్రయాణాన్ని మీతో కలిసి ప్రారంభిస్తున్నాను. మన భారతదేశంలో గురువు అంటే కేవలం ఉపాధ్యాయుడు మాత్రమే కాదు, మన జీవితాన్ని మార్గదర్శనం చేసే దైవస్వరూపం. మన జీవితంలో కష్టం వచ్చినప్పుడు, మనసు అశాంతిగా ఉన్నప్పుడు ఒక దారి చూపించే శక్తి మనకు అవసరమవుతుంది. అలాంటి సమయాల్లో మనకు మార్గదర్శకంగా నిలిచే పరమ పవిత్ర గ్రంథమే ఈ శ్రీ గురు చరిత్ర. మనకు కనిపించకపోయినా మన అడుగులను గురువు ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటారు. ఈ గ్రంథాన్ని భక్తితో వినేవారికి మనస్సుకు శాంతి, భయానికి ధైర్యము, కష్టాలకు పరిష్కారము లభిస్తాయని పెద్దలు చెబుతారు. నియమంగా నమ్మకంతో శ్రీ గురు చరిత్ర వినేవారికి గురుకృప తప్పకుండా లభిస్తుంది. శ్రీ దత్తాత్రేయ స్వాముల వారు త్రిమూర్తుల స్వరూపం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఏకరూప అవతారం. అత్రి మహర్షి, అనసూయ దేవి తపస్సుకు ఫలితంగా అవతరించిన దైవస్వరూపమే శ్రీ దత్తాత్రేయ స్వామి. ఈ గ్రంథము శ్రీ దత్తాత్రేయ స్వామి అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి దివ్య లీలను వివరిస్తుంది. ఈ ఛానల్ ద్వారా శ్రీ గురు చరిత్రలోని ప్రతి అధ్యాయాన్ని సరళమైన తెలుగులో అర్థమయ్యేలా మీ ముందుకు తీసుకురావాలనే ఈ నా చిన్న ప్రయత్నంను తప్పకుండా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం శ్రీ గురు చరిత్ర యొక్క పారాయణ పద్ధతి గురించి తెలుసుకుందాం. శ్రీ గురు చరిత్ర పారాయణను కుల, మత ప్రసక్తి లేకుండా అందరూ చేసుకోవచ్చు. ఈ చరిత్ర పారాయణ చేయదలిచిన వారు ఉదయం స్నానం చేసి ఏమీ తినకముందు దేవుని ముందు కూర్చొని దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి పారాయణ చేసుకోవాలి. కాఫీ, పాలు మొదలైన ద్రవ పదార్థాలు తీసుకోవచ్చు. ఉదయం పారాయణ చేసుకోవడానికి వీలు లేనప్పుడు సాయంత్రం స్నానం చేసి పారాయణ చేసుకోవచ్చు. ఒక పూటలో ఆ రోజు చేయవలసిన పారాయణ పూర్తి చేయడానికి వీలు లేనప్పుడు ఉదయం కొన్ని అధ్యాయాలు, సాయంత్రం మరలా స్నానం చేసి మిగిలిన అధ్యాయాలు పైన చెప్పినట్లు పూర్తి చేసుకోవచ్చు. ఉదయం పారాయణ చేసుకోవడానికి ఏమాత్రం వీలు పడిన వారు సాయంత్రము కానీ రాత్రిపూట కానీ స్నానం చేసి భోజనం చేయకముందు పారాయణ చేసుకోవచ్చు. ఇంతకు మించి ఆహార విహారాదులలో ఎట్టి నియమాలు అవసరం లేదు. రోజులో గ్రంథం మొత్తం పారాయణ పూర్తి చేయాలనుకున్న వారు పండ్లు తీసుకోవచ్చు. పాలు వంటి ద్రవ పదార్థములు కూడా తీసుకోవచ్చు. సప్తాహ పారాయణ.
అంటే ఒక వారము లేక ఏడు రోజులు పూర్తి చేయలేని వారు ద్విసప్తాహ పారాయణ అంటే రెండు వారాలు కానీ, త్రిసప్తాహ పారాయణ అంటే ఇరవై ఒక్క రోజులు కానీ చేసుకోవచ్చు. అందుకు కూడా అవకాశం లేనివారు రోజుకు ఒక అధ్యాయం చొప్పున పారాయణ చేసుకోవచ్చు. స్త్రీలు బహిష్టు సమయంలో ఈ చరిత్ర పారాయణ చేయకూడదు. సామాన్యంగా మనం పారాయణ చేసే గ్రంథం ఎవ్వరికీ ఇవ్వకుండా ఉండడం మంచిది. కొన్ని ఆవర్తాలు అంటే కొన్నిసార్లు పారాయణ పూర్తయ్యాక కొద్ది దక్షిణతో పాటు ఈ గ్రంథ ప్రతి ఒకటి ఎవరికైనా దానం చేస్తే ముల్లోకాలను దానం చేసిన పుణ్యఫలం వస్తుంది. స్నానానికి కూడా అవకాశం లేనప్పుడు, ఆరోగ్యం సరిగా లేనప్పుడు కానీ ఈ శ్లోకంతో మనల్ని మనం శుద్ధి చేసుకోవచ్చు. అదేంటంటే అపవిత్రః పవిత్రోవా సర్వావస్థాన్ గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచిః. ఈ శ్లోకాన్ని చెప్పుకొని తీర్థాన్ని గురుపాదోదకంగా భావించి కొంచెం త్రాగి కొంచెం శిరస్సును చల్లుకొని పారాయణ చేయవచ్చు. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, హృదయ కమలంలో ఉన్న చైతన్యమే తన నేత్రముగా గల భగవంతుణ్ణి స్మరిస్తే ఎట్టి స్థితులలో ఉన్నవారైనా బాహ్యాభ్యంతరముల యందు శుచి అవుతారు అని ఈ శ్లోకానికి అర్థం. స్వయంగా పారాయణ చేయలేని వారు శ్రీ గురు చరిత్ర శ్రవణం చేసినా అదే ఫలితం ఉంటుందని శ్రీగురుడు చెప్పారు. పారాయణ చేయడానికి వీలుగాని సమయంలో దత్తా దత్తా అని కానీ, శ్రీదత్తా జయదత్త అన్న నామం కానీ సప్తాహం చేయవచ్చు. ప్రతిరోజు నిత్య పారాయణ అయిన తర్వాత దత్త స్తోత్రాలలో కొన్ని శ్లోకాలకి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. అవి ఏంటంటే, మన కష్టాలను తొలగించే స్తోత్రం తెలుసుకుందాం. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాముద్ధర్త భవ సంకటాత్. ఈ శ్లోకం యథాశక్తి జపం చేస్తే మన కష్టాలు తొలగుతాయి. స్త్రీల యొక్క సౌభాగ్యం వృద్ధి చెందాలంటే ఈ శ్లోకంను చదవాలి. జీవయామాస భర్తారం మృతం సత్యాహి మృత్యుః మృత్యుంజయస్య యోగీంద్రః సౌభాగ్యం మే ప్రయచ్చతు. సంతానం కలగాలంటే ఈ శ్లోకాన్ని జపం చేయాలి. దూరీకృత్య పిశాచార్తిం జీవయిత్వా మృతం సుతం యో భూతభీష్టదః పాతు సనః సంతాన వృద్ధికృత్. ఈ శ్లోకంను యథాశక్తి జపం చేయడం వల్ల సంతానాన్ని ప్రసాదిస్తుంది. మనకున్న దారిద్ర్యం తొలగి సంపద కలగాలంటే ఈ శ్లోకంను చదవాలి.
దరిద్ర విప్రగేహే యః శాకం భుక్త్యోత్తమ శ్రియం దదౌ శ్రీదత్తదేవః దారిద్ర్యాత్ శ్రీపదోవతు. ఈ శ్లోకంను యథాశక్తి జపం చేయడం వల్ల దారిద్ర్యం తొలగించి సంపదనిస్తుంది. మీలో ఎవరైనా సరే సప్తాహ పారాయణము చేయాలనుకుంటే ఇప్పుడు నేను ఒక్కొక్క వారముకి ఎన్ని అధ్యాయాలు చదవాలో వివరిస్తాను. గురువారం వచ్చేసి ఒకటవ అధ్యాయం నుండి తొమ్మిదవ అధ్యాయం వరకు చదవాలి. శుక్రవారం పదవ అధ్యాయం నుండి ఇరవై ఒకటవ అధ్యాయం వరకు చదవాలి. శనివారం ఇరవై రెండవ అధ్యాయం నుండి ఇరవై తొమ్మిదవ అధ్యాయం వరకు చదవాలి. ఆదివారం ముప్పైవ అధ్యాయం నుండి ముప్పై ఐదవ అధ్యాయం వరకు చదవాలి. సోమవారం ముప్పై ఆరవ అధ్యాయం నుండి ముప్పై ఎనిమిదవ అధ్యాయం వరకు చదవాలి. మంగళవారం ముప్పై తొమ్మిదవ అధ్యాయం నుండి నలభై మూడవ అధ్యాయం వరకు చదవాలి. బుధవారం నలభై నాలుగవ అధ్యాయం నుండి యాభై రెండవ అధ్యాయం వరకు చదవాలి. సప్తాహ పారాయణం పూర్తవుతుంది. తరువాయి ఎపిసోడ్లో మనం ఈ గురుచరిత్ర యొక్క ముఖ్య సూచన, ముందు మాట గురించి తెలుసుకుందాం. ఈ ఛానల్ ద్వారా శ్రీ గురు చరిత్రలోని ప్రతి అధ్యాయాన్ని సరళమైన తెలుగులో అర్థమయ్యేలా మీ ముందుకు తీసుకురావాలనే ఈ నా చిన్న ప్రయత్నంను తప్పకుండా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. సో that నేను చేసే ప్రతి వీడియో అందరికంటే ముందుగా మీరు చూడొచ్చు. ఈ వీడియోను మన గురు బంధువులందరికీ షేర్ చేయండి. గురువే శరణం.